ఏదో ఒకటి చేయరా.
ఏందిరా ఫోటోలు తీస్తావుడావా?
చెప్తా చెప్తా.
ఏం చెప్తా? అమ్మాయికి ట్రైల్ వేశారని చెప్తా. వీడికి టబ్బా చేయించండి.
టబ్ బాతులు బబుల్ బాతుల తర్వాత, ముందు మీకు ఫోన్ వస్తుంది, ఆ తర్వాత మాట్లాడుకుందాం.
ఏదో ఫోన్ వస్తుందట్రా. నాకు నచ్చనిదే రికమెండేషన్. ఆ ఫోన్ వచ్చినాక చూస్తారా మీ పని? పోయి ఆ పక్క నిలబడండి.
చూసుకుందాం చూసుకుందాం.
పదరా, కెలకు పద.
ఏందిరా వాడేం చెప్పాడు మీతో?
జంప్ అయిపోమన్నాడు సార్.
అయితే మీ నిర్ణయం ఏంది?
ఇంకా మేమే నిర్ణయం తీసుకోలేదు సార్.
ఇంకేం తీసుకోవాలా?
తీసుకోలేదు సార్.
నేను తీసుకుంటారా?
ఏంటి సార్ అది?
పోలీసుల్ని ముసుగులు వేసుకుని కొడతారా?
తప్పైపోయింది సార్.
వీళ్ళ కరెంట్ పెట్టండి రా.
సార్, వాటర్ కోసం రాష్ట్రాలు రాష్ట్రాలే కొట్టుకుంటా ఉంటే మీరలా వాటర్ వేస్ట్ చేస్తారా? న్యాయంగా ఉందా సార్ మీకు?
అయితే 4 ముగ్గుల నీళ్లు 5 యూనిట్ల కరెంటు కోసం రాష్ట్రాలు కొట్టుకుంటా ఉంటాయా? వీడు రాజకీయాలు బాగా మాట్లాడుతా ఉన్నాడు కానీ వీడి కొంచెం వోల్టేజ్ పెంచండి.
Okay sir.
అంటే
వద్దు సార్, విమానం ఎక్కించండి సార్, విమానం ఎక్కించండి సార్, నాకు విమానం కరెక్ట్ సార్.
వద్దన్నా.
ఏంటి సార్ ఇది? వాడి మెళ్ళ గొలుసేయడం జరిగి లాగటం జరిగి.
వాడు చైన్ స్నాచర్, వాడికి బుద్ధి రావాలని అలా చేస్తున్నారు.
ఇలాగైతే వాడికి బుద్ధి రాదన్నా, ప్రాణం పోయిందన్నా.
అన్నా, సిటీలో కంటే వీడింట్లోనే వోల్టేజ్ ఎక్కువ ఉన్నట్టుందన్నా.
అరే దమ్మా దా దా దామ్మా దామ్మా దా దా కూర్చొని నేను హాయిగా చూసుకుంటా.
రే వాడికి ఇప్పేసి ఆ తలచుకు వాడికి కట్టేయండి రా.
ఏంటంటే ఈ అమ్మాయి పూనకం వచ్చింది అలాగా? తండ్రి కూతుళ్ళ ఈ ఆలస్యం ఏంటంటే?
అదా, ఆ అమ్మాయి చిన్నప్పుడు ఎవడో తాళి కట్టించుకుంటే చాక్లెట్ ఇస్తానంటే చాక్లెట్కి ఆశపడి తాళి కట్టించుకుందంట. వాడు చాక్లెట్ ఇవ్వకుండా తాళి కట్టేసి పారిపోయాడు. దాంతో మగాళ్ళంతా మోసగాళ్ళని మగవాళ్ల మీద కోపం పెంచుకుంది. అప్పటి నుంచి నాన్న సాయంతో ఇదిగో ఇలా పగ తీర్చుకుంటోంది.
అవునా? ఆ దరిద్రుడు ఆ రోజు చాక్లెట్ చుట్టే ఈ రోజు మనంతా బతికిపోయేవాళ్ళం కదా.
అన్నా, ఆ చిన్నప్పుడు చాక్లెట్ ఇవ్వకుండా పారిపోయింది నేనే అన్నా.
అమ్మా నువ్వా?
అవునా, చిన్నప్పుడు పోలీస్ క్వార్టర్స్ పక్కనే మా ఇల్లు ఉండేది. నాకు అప్పుడు జుట్టు ఫుల్ ఉండేది. నీ వెనుక తిన్న టెన్షన్ లో ముఖం మొత్తం నల్లబడిపోయింది. కానీ అప్పట్లో ఫుల్ గ్లామర్ గా ఉండేటోనా. కానీ ఈ పిల్ల ఒక్క చాక్లెట్ కోసం 20 ఏళ్ళుగా ఇంత షాడిస్ట్ అవుతుందని అనుకోలేదన్న.
సార్ మమ్మల్ని వదిలేస్తారంటే మీకు సీక్రెట్ చెప్తాం సార్.
ఏంది సార్? ఏందదే?
చిన్నప్పుడు మీ అమ్మాయికి చాక్లెట్ ఇవ్వకుండా పారిపోయినాడు ఎవడో నాకు తెలుసు సార్.
ఎవడ్రా వాడు?
వాడే సార్.
ఏందమ్మా ఏంది ఆ కళ్ళలో నీళ్ళేంది? చంపేయమంటావా?
వాడు కనిపించలేదన్న కోపం కనిపించకపోయింది నానా.
అంటే ఏందమ్మా?
సార్, పెద్దవాడిగా చెప్తున్నాను, వీళ్ళిద్దరికీ పెళ్లి చేయండి సార్. ఈడు జోడు బాగుంటారు. ఏం చెల్లెమ్మా?
సర్లే, నీ ఇష్టమే కదా, నా ఇష్టమా?
సార్ సార్, మీకు డీజీపీ ఆఫీస్ నుంచి ఫోన్ సార్.
డీజీపీ ఆఫీస్ నుంచా? ఏందమ్మా? హలో,
మీరు పర్సనల్ గా రిస్క్ తీసుకుని మీ సొంత ఇన్వెస్ట్మెంట్ తో క్రిమినల్స్ ని డీల్ చేస్తున్న ఫొటోస్ ని ఫేస్బుక్ లో చూసాం. అందుకే మీ పేరుని డిఎస్పీ ప్రమోషన్ లిస్ట్ లో చేర్చాం.
Thank you sir, thank you.
Thanks నాకు కాదు, ఆ ఫేస్బుక్ లో పోస్ట్ చేసినందుకు చెప్పండి.
ఎవరు సార్ అతను?
మావాడే.
ఏదమ్మయ్యా నువ్వు చెప్పేది? ఫేస్బుక్ లో పెట్టింది ఈ అబ్బాయా? ఏదేమైనా 10 సంవత్సరాలుగా రాని ప్రమోషన్ 10 నిమిషాల్లో తెప్పించావయ్యా. You are great.
Great నేను కాదు సార్, మీరు చేసిన మంచే మీకు హెల్ప్ అయింది సార్. ఒక చిన్న రిక్వెస్ట్, ఒకసారి అమ్మాయితో మాట్లాడి మళ్ళీ ఈ కంప్లైంట్స్ గొడవలు లాంటి ఏం పెట్టదని చెప్పండి సార్.
ఏంది? ఏదో ఫోన్ వస్తా ఉందయ్యా, ఆపిలే. Hello అమ్మా ఏంది?
hello uncle. వాడిని ఏం చేశారు అంకుల్?
ఆ పిల్లకాయ చాలా మంచోడమ్మా, బుద్ధిమంతుడు, వాడిని వదిలే.
నీకు మంచోడు కావచ్చు అంకుల్, కానీ నాకు మాత్రం వెధవే. నేను వదలను అంకుల్.
అబ్బో, ఆ అమ్మాయి వదిలిపెట్టినట్ట ఉందయ్యా, ఇప్పుడు ఎట్లాగా?
వదిలిపెట్టంటా ఉందా? ఒకసారి ఫోన్ ఇటువంటి, నేను వదిలిస్తా. Wait wait wait. ఏంటే ఎక్కువ మాట్లాడుతున్నావు ఏంటి?
రే, ఎవరా మాట్లాడేది?
నేనా ఉత్తర కొరియా పిఎం కిమ్ చామ్ మాట్లాడుతున్నానులే. ఇంకొక మాట ఎక్కువ మాట్లాడామనుకో, అనుబాంబు అమెరికా మీద కాదే, నీ మీద, నీ మీద వేసేయమని చెప్తా.
నేనెవరో నేనేంటో తెలియక మాట్లాడుతున్నావు.
నువ్వు ఎవత్తైతే నాకెట్టే, మా వాడు కొత్త 2000 రూపాయల నోట్ల తలతల్లాడుతా ఉంటాడు. నువ్వు పాత చిరిగిపోయిన 20 రూపాయల నోట్లో ఉంటావు. డొక్కు స్కూటర్ వేసుకుని తిరిగే నువ్వు మా వాడు ట్రైల్ వేసే రేంజ్కి సరిపోతావా?
ఏంటి అమ్మాయి అలా మాట్లాడతావు?
ఆడాళ్ళు నగలంటే ఇష్టపడతారు, అరిచే మగాడంటే భయపడతారు. నువ్వు భయపడ్డావా?
రేయ్, చాలా చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు.
పెట్టే ఫోను.
నిన్ను వదలను.
ఏమా ఇంకా రెడీ అవ్వలేదా?
1 minute dad.
ఇది ఎప్పుడు లేటేనండి. రెడీ అయ్యి వచ్చేసరికి ఫంక్షన్ అయిపోతుంది. తొందరగా రెడీ అవ్వవే.
ఏ మమ్మీ, ఈ రోజు ఫంక్షన్ కి నిన్న రెడీ అవ్వలేంగా ఏం డాడీ?
కరెక్టే.
Welcome sir, మీకోసం వెయిటింగ్. ట్రైలు.
వీడేంటి ఇక్కడున్నాడు?
సార్ ఈవిడ
మా అమ్మాయి సంధ్య.
నమస్తే మేడం.
లాస్ట్ మంత్ యుఎస్ నుంచి వచ్చింది, ఎంబీఏ చేసింది. మీ నెక్స్ట్ బాస్ తినే.
క్యాచ్.
ఇతను
మన ఎంప్లాయ్ తేజ, మంచి కుర్రోడు.
చూడ్డానికి కొంతమంది మంచిగానే ఉంటారు, క్యారెక్టర్ ఎలాంటిదో చూడాలి. మీరు పదండి, నేను మాట్లాడొస్తా.
ఓకే పద.
మేడం, మీ డైలాగ్కి మీనింగ్ నాకు అర్థమైంది. ప్లీజ్ ట్రయల్ విషయాలను మర్చిపోండి. రియల్ గా మీరు ఇప్పుడు మా ఫ్యూచర్ బాస్, నేను మీ ఎంప్లాయీని. బాస్ అన్నాక ఎంప్లాయీస్ని ఎక్స్క్యూజ్ చేయాలి, అప్పుడే మీకు రాయల్ గా ఉంటుంది.
అలాగా? నేను క్షమించాలి అంటే వాడెవడో ఫోన్లో ఎక్స్ట్రాగా మాట్లాడాడు.
గిరి మేడం.
వాడి పేరు నాకు అక్కర్లేదు, వాడు కావాలి.
ఫంక్షన్ అయ్యేలోపు మీ ముందుంటాడు మేడం యతవా. మీరు వెళ్ళి ముందు వరుసలో కూర్చోండి.
TV9 నిర్వహించిన ఈ కాంపిటీషన్ లో అందరికన్నా బాగా పాడి ప్రథమ స్థానంలో నిలిచిన విజేత శ్రీమతి మహాలక్ష్మి గారు.
మొత్తానికి సాధించావే. తేజ వాళ్ళ అమ్మగారు.
మహాలక్ష్మి గారు, please come on to the dais. మన చీఫ్ గెస్ట్ శ్రీ నందకిషోర్ గారిని మహాలక్ష్మి గారికి 5 లక్షల ప్రైజ్ మనీ చెక్ ని అందించవలసిందిగా కోరుతున్నాం. Please welcome sir.
అందరికీ నమస్కారం. ఈ ఈవెంట్లో నాకు అవార్డు రావడం చాలా ఆనందంగా ఉంది. చిన్నప్పటి నుంచి నాకు పాటలంటే చాలా ఇష్టం. చిన్నప్పుడు పాడదామనుకుంటే ఆడపిల్లవి నీకెందుకు అన్నారు మా నాన్న. పెళ్ళైన తర్వాత పాడదామనుకుంటే ఆడదానివి ఇవన్నీ నీకెందుకు అన్నారు మా ఆయన. వాళ్ళిద్దరూ నాలో ఓ ఆడదాన్ని చూశారు, కానీ నా కొడుకు నాలో అమ్మని చూశాడు, నాలోని ఆశయాన్ని చూశాడు. వీడే ఆ రోజు నాకు ధైర్యం చెప్పి పాడించాడు. ఈ అవార్డు గెలవడానికి కారణమయ్యాడు. వీడు నా కొడుకే కాదు, నా తండ్రి. సార్, ఈ అమౌంట్ని మీరు నడుపుతున్న ట్రస్ట్కి డొనేషన్గా ఇవ్వాలనుకుంటున్నాను. ప్లీజ్ తీసుకోండి.
మేడం, నన్ను క్షమించండి మేడం. విజువల్ గా తగ్గడానికి ఇంతకన్నా ఏమీ ఉండదు. నా లవర్ కోసం ట్రైల్ వేశాడు, అది వర్కౌట్ అయింది. కానీ ఇప్పుడు మా వర్క్ పోయేలా ఉంది madam. Please madam, please madam.
రేయ్, Madam US లో చదువుకొని వచ్చారు, అర్థం చేసుకుంటారు లే.
మేడం, బుద్ధున్నోడు ఎవడైనా అంబానీ కూతురు ఆటో రిక్షాలో వస్తుంది అనుకుంటాడా? మీ ఎంప్లాయీస్ మేమే పల్సర్లో వస్తుంటే మీరు స్కూటీలో రావడం ఏంటి? మీ స్టేటస్ కి స్కూటీకి ఏమైనా సంబంధం ఉందా? ప్లీజ్ మేడం, ప్లీజ్ మేడం, క్షమించండి madam, please please madam, please madam.
ఏ, ముందు నా కాళ్ళు వదులు.
Array, me legs are so beautiful madam.
What?
రేయ్, అట్లా అనకూడదురా.
అరే నా బుర్ర పాడైపోయింది. అరే సారీ మేడం.
అమ్మని అంతలా చూసుకున్నావంటే ఖచ్చితంగా నీకు అమ్మాయిలంటే గౌరవం ఉండే ఉంటుంది. కానీ మీరు మళ్ళీ అమ్మాయిలు అది ఇది అని ట్రయల్ వేస్తే మిమ్మల్ని ఆఫీస్లో ఉంచాలా వద్దా అని నేను ట్రయల్ వేయాల్సి వస్తుంది.
మీరు అలాంటి ట్రయల్స్ వేయకూడదు మేడం, ప్లీజ్.
Be careful.
అలాగే మేడం.